నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తరువాత కాలంలో ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణం కొత్త అవకాశాలను తెస్తుంది. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ఈ రోజు పూర్తి సహాయ సహకారాలను అందిస్తారు. ప్రేమ సంబంధంలో మాధుర్యాన్ని కొనసాగించడానికి కోపాన్ని తగ్గించుకోండి. వివాహితులకు సమయం ఆందోళనతో నిండి ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అలాగైతే అన్ని రంగాలలోనూ మీరు విజయం సాధించి ప్రగతిని సాధిస్తారు. మీకు ఇష్టమైన మీ భాగస్వామిని మీరు కలుసుకోవచ్చు. ఈ రోజు వ్యాపారాలు సాధారణంగా నడుస్తాయి. పెద్ద పెట్టుబడులు పెట్టకండి, ఎందుకంటే నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. పిల్లలు కష్టపడి చదివి పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. విదేశాలకు వెళ్లే అవకాశాలున్నాయి. మీ భాగస్వామితో ఏమైనా గొడవలు ఉంటే అవి ఈ రోజుతో ముగుస్తాయి. మీ మనసులో వారిపై ఏమైనా సందేహాలు ఉంటే మాట్లాడడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ సృజనాత్మక ప్రయోజనాల కోసం వాటిని పూర్తిగా వినియోగించుకోగలరు. వ్యాపార రంగంలో కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ రోజు చాలా పెద్ద శుభవార్త అందుకోనున్నారు. మీరు పడ్డ కష్టానికి ఫలితంగా ఈ శుభవార్త అందుకుంటారు. మీ ఎదుగుదలను చూసి కొంతమంది ఈర్ష పడుతున్నారు. మీ అదృష్టం, మీ మంచితనం, మీ కుటుంబ సభ్యులు చేసుకున్న పూర్వ పుణ్యం వల్ల ఈ శుభవార్త వింటారు. ఈ రోజు మీకు చాలా శృంగారభరితమైన రోజు అవుతుంది. ఈ రోజు మీరు మీ భాగస్వామితో చాలా ఆనందంగా గడుపుతారు. ప్రేమైన వారు మిమ్మల్ని బాగా ఆకట్టుకుంటారు. వారితో చాలా సన్నిహితంగా ఉంటారు. అదే విధముగా ఈ రోజున కొన్ని జంటల మధ్య గొడవలు కూడా రావచ్చు. ఆ గొడవలు పెరగకుండా జాగ్రత్త పడండి. మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నట్లయితే మీ యజమాని మీతో చాలా సన్నిహితంగా ఉంటారు మరియు మీరు ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు, కానీ చివరకు విజయం సాధిస్తారు. రోజువారీ కార్యకలాపాలపై మీ దృష్టిని మార్చండి. ఇంట్లో అవసరం నిమిత్తం, వ్యాపార పెట్టుబడి నిమిత్తం పెద్ద వడ్డీలకు డబ్బులు అప్పు తీసుకోకండి.
అలా చేస్తే ఫ్యూచర్లో చాలా బాధపడవలసి ఉంటుంది. పూర్వీకుల ఆస్తి ఏదైనా వివాదాల్లో ఉంటే దాన్ని సామరస్యంగా పరిష్కరించడానికి ప్రయత్నం చెయ్యండి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈరోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.